పేర్లు నోట్ చేస్తున్నారు. ఏదో తేడాగా ఉంది. ఈ సంగతి ఏంటో చూద్దాం రండి. హలో ఫ్రెండ్స్, నేను వేట్లపాలెంలో ఉన్న వెంకటేశ్వర స్వామి దర్శనానికి వచ్చానండి. అక్కడ స్వామివారి దర్శనం చేసుకుని బయటకు వస్తుంటే ఆలయ ప్రాంగణంలో అన్నదానం జరుగుతుంది. నాలుగు రకాల స్వీట్లతో, రెండు రకాల కూరలు, రెండు రకాల పచ్చళ్ళు, పులిహోర, అన్నం, సాంబారు, పెరుగుతో మంచిగా అన్నదానం అయితే జరుగుతుంది. అయితే ఒక వ్యక్తి ఈ భోజనం చేస్తున్న వృద్ధుల దగ్గరకు వచ్చి వారి పేర్లు తెలుసుకొని నోట్ చేసుకుంటుంటే విషయం ఏంటో తెలుసుకుందామని ఆయననే అడిగాను.
పేర్లు ఎందుకు రాస్తున్నారు?
అప్పుడే అసలు విషయం తెలిసిందండి. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న ఈ సారు దేశన సత్యనారాయణ గారు. ప్రతి సంవత్సరం కార్తీక మాసం చివరి శనివారంలో భారీ ఎత్తున అన్నదానం చేసి తరువాత నిరుపేదలకు, వృద్ధులకు దుప్పట్ల పంపిణీ చేస్తుంటారంట. అందుకనే ఆయన పేర్లు నమోదు చేసుకుంటున్నారని తెలిసింది. ప్రతి సంవత్సరం సత్యనారాయణ గారు సుమారు వంద మందికి అన్నదానం చేసి దుప్పట్లు పంపిణీ చేస్తుంటారంట. ఈ సంవత్సరంతో విజయవంతంగా పది సంవత్సరాలు పూర్తి చేసుకోవడం విశేషం.
ఏ ఊరు మీది? ఎక్కడైనా భోంచేశారా? దుప్పటి బాగుందా? దుప్పటి ఏమేమి ఇచ్చారు? సరే, జాగ్రత్త అమ్మా, జాగ్రత్త.
విషయం తెలిసాక నాకు ఒక్కటే అనిపించిందండి. ఆ పెద్దాయన చెయ్యి ఎప్పుడు నిండుగా ఉండాలి. అలాగే అభాగ్యులకు అండగా ఉండాలి. ఓం నమో వెంకటేశాయ.